భూమి పూజ చేశారు, గాలికి వదిలేశారు. ఆర్భాటం కూటమిది, పని మాత్రం సున్నా. నాబార్డు నిధులు 1.35 కోట్ల రూపాయలతో బీటీ రోడ్డు పనులు కొబ్బరికాయ కొట్టి పనులు మర్చిపోయారు. 2 నెలలు అయినా పనులను ప్రారంభించలేదు. వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి అన్నారు. కూటమి నాయకుల మాటలు వట్టి మాటలే అని, అబద్ధాలతో కాలయాపన చేయడం తప్ప గ్రామాలను ప్రగతి పథం వైపు నడపడంలో విఫలమయ్యారని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి ఎద్దేవా చేశారు. శనివారం మోగలదొడ్డి గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం అనంతరం వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి మాట్లాడుతూ, కోసిగి మండల పరిధిలో చిరుతపల్లి క్రాస్ నుంచి మోగలదొడ్డి గ్రామం వరకు 3.45 కిలోమీటర్ల బీటీ రోడ్డు పనులకు నాబార్డు నిధులతో 1.35 కోట్ల రూపాయలతో చేపట్టనున్న పనులకు జూన్ 11వ తేదీ ఇన్ఛార్జి రాఘవేంద్రరెడ్డి కొబ్బరికాయ కొట్టి పనులకు శ్రీకారం చుట్టారని, 2 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు పనులు చేపట్టలేదని, మాటలతో కాలయాపన చేస్తూ కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తున్నారని, ప్రజలకు ఒరిగేదేం లేదని ఆయన అన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని పనులకు ప్రారంభించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు సోమేష్, రమేష్, కాంట్రాక్టర్ బసిరెడ్డి, గానుక వీరస్వామి, కట్టెల నరసింహ, అంజీ, తుమ్మిగనూరు ఈరన్న, కొరివి నాగరాజు, ప్రవీణ్ కుమార్, విజయ్ కుమార్, శివ శంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వము కూటమి వచ్చేసి మొన్న 2 నెలలు అయింది. 1,35,00,000 మంజూరు చేశామని చెప్పింది. భూమి పూజ చేయడం జరిగింది. గాలికి వదిలిపెట్టేసినారు. ఈ నాబార్డు నిధులు ఇంతవరకు ఈ వర్షాలు వచ్చింది, ఏమీ చేయలే. ఆర్భాటకు మాత్రం కూటము, పని మాత్రం సున్నా. చూడండి రోడ్డు పరిస్థితి. సూపర్ 6 అన్నారు, ఇంతవరకు యాదో ఒకటి మాత్రం ఆ తల్లికి వందనం మాత్రం మొన్న వేశారు. ఇంకా మహిళలకు బస్సు ఫ్రీ అన్నారు, అది ఇంకా లే. మళ్ళా ఇది 18 ఏండ్లు 18,000 డబ్బులు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. లాస్ట్కి మన స్కూలుకు పోయే పిల్లలు బ్యాగులు కూడా కల్తీ ఉన్నాయి. లాస్ట్కి ఇచ్చి 2 నెలలు అయింది, ఆ బ్యాగులు కూడా పిగిలిపోయినాయి. ఆ బ్యాగులు కూడా ఇంత దరిద్రంగా ఇది ఉంటే ఎట్లా, ఏం కథ? అది కూడా అన్నీ ఏదైనా కూడా ఏమంటారు అది డబ్బుతో కూడా కట్టిన బ్యాగు పిల్లలు. అదే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బ్యాగ్ చూడండి, ఇప్పుడు కూడా పరిశీలించండి ఎట్లుంది, ఎంత స్ట్రాంగ్గా ఉంది. 2 నెలలకే బ్యాగ్ కూడా పోయింది కదా. చూడండి, మళ్ళీ రేపు పొద్దున్న ఈ రోడ్లు కూడా రొంత చూడండి, మీరు కూడా చూసి రొంత ఇదొకసారి గమనించి మళ్ళీ హెచ్చరిస్తున్నాము. ఏదున్నా కూడా గుంతలు రోడ్డు ఇమ్మీడియట్గా ఇచ్చేయాలన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయినారు, ఎక్కడ లేదో తెలియదు. ఆయన అయితే సైలెంట్ చేసి పారేసినారు ఇంకా. కానీ అయ్యా తెలుగుదేశం వాళ్ళు చూడండి, రోడ్లు చూడండి.